ఎన్ని రోజులుగా తిరుపతిలో ఉంటే ఫస్ట్ టైం నైటే నేను డబల్ డెక్కర్ బస్సును చూశాను. అది కొంచెం హ్యాపీ అనిపించి అందుకే వీడియో తీశాను. నిన్న బయటికి మార్కెట్కి వెళ్ళాము, ఆ టైంలో చూశాను ఇది. ఇంక నేను మార్కెట్ నుంచి వచ్చి తీసుకొని వచ్చిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టుకొని సర్దుకునేదానికి సరిపోతుంది. అసలు ఎన్ని కూరగాయలు ఉన్నా కూరగాయలు లేనప్పుడైనా ఏదో ఒకటి అది ఇది వేసేసి చేసేస్తాను నేను మామూలుగా అయితే. కూరగాయలు ఉన్నప్పుడు మాత్రం ఎక్కడ లేని పిచ్చి వస్తుంది. నాకే వస్తుందా, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి వస్తుందా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకంటే ఆ కూర ఈ కూర ఈ ఏం కూర చేయాలో అర్థం కాక ఏ టమో ఏ మామూలుగా ఇప్పుడు ఏదైనా కూరగాయలు లేవనుకోండి, టమోటాలే ఉన్నాయనుకోండి టమోటా కూర చేసేస్తాం. కూరగాయలు ఉన్నాయనుకోండి ఏం కూర చేయాలో కన్ఫ్యూజన్ అయిపోతుంది నాకైతే. అన్నీ తెచ్చుకొని ఏర్పరచుకొని ముందర పెట్టుకొని పొద్దున్నే లేచి ఏం చేయాలా అని విసుగ్గా ఆలోచించుకుంటున్నాను నేను. నాకు అదే ఆలోచిస్తున్నాను ఇక్కడ. ఇంక ఇవన్నీ ఎత్తిపెట్టుకోవాలి కదా, ఆఫీస్ నుంచి వస్తానే బజార్కి వెళ్ళి తీసుకొచ్చి ఇవన్నీ ఎత్తిపెట్టుకొని సరిపోయింది నాకు.